నమస్తే అండి. ఈ ప్లాంటును చైనీస్ గ్లోరీ అని పిలుస్తారు. ఇవి ఇలా ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ క్లెరోడెండ్రమ్ చైనీస్ అని Lamiaceae కుటుంబానికి చెందినవి. క్లెరోడెండ్రమ్ కుటుంబం చెందిన పుష్పించే చెట్టు ఇది. ఇవి ముందు ఇతర దేశాల్లో ప్రాముఖ్యత పొందినవి. ఇప్పుడు అన్ని ప్రాంతాల్లోనూ పెంచుతున్నారు. ఇవి 10 అడుగుల ఎత్తు వరకు పెరిగే శాశ్వత మొక్క. పుష్పాలు తెలుపు, గులాబీ లేదా ఎరుపు లోబ్స్లో ఉంటాయి. పుష్పాలు మంచి సువాసన కలిగి ఉంటాయి. తెలుగులో సెంటు మల్లి, మైసూర్ మల్లి అని పిలుస్తూ ఉంటారు. ఇవి 11 రకాల మొక్కలు కలిగి ఉంటాయని వివిధ స్వదేశీ వైద్య విధానాలలో వివరించబడ్డాయి మరియు వివిధ ప్రాణాంతక వ్యాధుల చికిత్స కోసం ఆయుర్వేద ఔషధాల తయారీలో ఉపయోగించబడుచున్నాయి. అలాగే ఈ ప్లాంట్ యొక్క సమ్మేళనాలు మరియు పదార్థాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు anti oxidant, anti cancer, anti diarrhoea, memory వంటి విస్తృతమైన కార్యకలాపాలను కలిగి ఉన్నాయని ఫార్మాకోలాజికల్ వైద్య పరిశోధనలో నిపుణులు వెల్లడించడం జరిగింది.